Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ రోజు వచ్చిందను బుధవారం ఇరవై తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్ నిన్నటి మీద కొద్దిగా డౌన్గానే వెళ్తుంది ఫ్రెండ్స్. మార్కెట్ అయితే కనుక టాప్ అండ్ టాప్ రేట్ నిన్నటి మీద వంద రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. ఇంకా మార్కెట్ మొత్తం అయ్యే లోపల ఏమన్నా కవర్ అవ్వచ్చు మరి ఏమో చూడాలి. అలాగే ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో టాప్ అండ్ టాప్ రేట్ అయితే కనుక పదమూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే క్వాలిటీ కానీ బాగుంటే కనుక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు టాప్ ధర అయితే పడుతుంది. ఇంకా క్వాలిటీ తక్కువగా ఉండే కాయలు చూసుకుంటే కనుక వంద నుంచి రెండు వందలు, మూడు వందల లోపల అయితే పోతున్నాయి మచ్చకాయలు, పొడికాయలు అనమాట. ఈరోజు అంగళ్ళ మార్కెట్ చూసారు కదా ఫ్రెండ్స్, టాప్ అండ్ టాప్ పదమూడు వందలు. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. మీరు గమనించాల్సింది ఏంటంటే రేట్లు స్టార్టింగ్లో ఒక రకంగా ఉంటాయి, ఫైనల్లో ఒక రకంగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. పెరిగితే కనుక నేను కంపల్సరీగా మీకు వీడియో అనేది చేస్తాను. Thank you friends.